అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాటిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ టూ బిహెచ్కే హౌస్ అండి. నూట డెబ్బై ఐదు గజాల్లో ఉన్నటువంటి హౌస్ గురించి నేను పూర్తిగా వివరిస్తాను. అదేవిధంగా హౌస్ ఏ విధంగా ఉంది ఏంటనేది మొత్తం అంతా కూడా కూలంకషంగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఇస్తున్నానండి. ఆ వాట్సాప్ ఛానల్ లింక్ ద్వారా మీరు కూడా జాయిన్ అయ్యి ఫాలో ఫాలో అయితే కనుక అప్డేట్స్ అన్ని తెలుసుకోవచ్చు. ప్రాపర్టీ ఏమున్నాయి ఏమి లేవు, అదేవిధంగా మరి కొత్తగా ప్రాపర్టీస్ ఏమి వచ్చినాయి అవన్నీ కూడా మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందులో దొరుకుతుంది త్రూ వాట్సాప్. ఓకేనండి. సో ఇది చూడండి, ఇది వచ్చేసేసి పడమర ఫేసింగ్ హౌస్ అనమాట. నూట డెబ్బై ఐదు గజాలండి. సో కొంచెం ఓల్డ్ అండి. త్రీ స్టేర్ ఫౌండేషన్, అంటే త్రీ స్టేర్స్ కనుక వేసుకోవడానికి అవసరమైనటువంటి ఫౌండేషన్తో మరి నిర్మించినటువంటి హౌస్ అనమాట. కరెంట్ సర్వీసెస్ రెండు ఉన్నాయండి. బోర్ ఉంది. G plus one plan approval కూడా తీసుకోవడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఎంట్రన్స్ చూసుకుంటే ఇదంతా హాలు, పైన పిఓపి సీలింగ్ అంతా కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు. సో వాళ్ళు సోఫా సెట్టింగ్స్ కానీ ఈ విధంగా వాళ్ళు అరేంజ్ చేసుకోవడం జరిగిందనమాట. సో కబోర్డ్స్ అవి లేవండి, ప్లెయిన్గా ఉంటాయి, అలమార్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఓకేనండి. సో ఇది మాస్టర్ బెడ్రూము, మీరు ఇక్కడ చూడవచ్చు. బీరో పెట్టుకోవడానికి స్పేసు, అదేవిధంగా మొత్తం ఏదైతే పడమరకి వాల్ ఏదైతే ఉందో వాళ్ళకి అల్మార్లు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి రెస్ట్ రూమ్ అండి. ఇది అటాచబుల్గా ఉందన్నమాట మాస్టర్ బెడ్రూమ్కి. అదేవిధంగా మళ్ళీ హాల్లోకి వస్తే అంటే రెండు బెడ్రూమ్స్ సైడ్కే ఉంటాయండి. హాల్ అయితే చాలా పెద్దగా వచ్చింది. అదేవిధంగా డైనింగ్ హాల్ కూడా చాలా పెద్దగా వచ్చింది, మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. సో రేటు ఎంత చెప్తున్నారు ఏంటనేది నేను మెన్షన్ చేస్తాను, బట్ రేట్ అయితే నెగోషియబుల్ అండి. మీకు హౌస్ నచ్చితే కనుక వచ్చి మాట్లాడుకోవచ్చు. ఓకేనండి. సో లొకేషన్ వచ్చేసేసి ఇది మనకి Eluru సోమవారపాడు హైవే దగ్గర మనకి హౌస్ అయితే అవైలబుల్ ఉందండి. సో ఇది వచ్చేసి కిడ్స్ బెడ్రూమ్ అండి. సో కిడ్స్ బెడ్రూమ్ కూడా మరి స్పేసియస్గానే ఉంది. మరి ఫోర్ ఇంటూ సిక్స్ మంచం అయితే వేసుకోవచ్చు. దీనికి కూడా అటాచబుల్ బాత్రూమ్ ఉందండి. ఇది కూడా వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి రెస్ట్ రూమ్ అనమాట. ఓకేనండి. రెండు బెడ్రూమ్స్కి రెండు అటాచబుల్గా రెస్ట్ రూమ్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా డైనింగ్ హాల్ చాలా పెద్దదండి. అదేవిధంగా డైనింగ్ హాల్కి ఆనుకొని అదేవిధంగా కిచెన్కి ఆనుకొని మధ్యలో చిన్న పూజా మందిర్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. ఇక్కడ మీరు గమనించవచ్చు పూజా మందిర్ ఏ విధంగా ఉంది ఏంటనేది. ఓకేనండి. దీనికి ఎదురుగా ఫ్రిడ్జ్ ఉంది, కానీ అది ఫ్రిడ్జ్ చాలా పెద్దది కాబట్టి, అంటే డబల్ డోర్ ఫ్రిడ్జ్ కాబట్టి కొంచెం మీకు అక్కడ స్పేస్ అనేది తక్కువగా ఉంటుంది. అది తీసుకొచ్చి చక్కగా మీరు డైనింగ్ హాల్లో పెట్టుకుంటే స్పేసెస్గా ఉంటుందండి. ఓకే. సో ఇదండి కిచెన్ చూసుకోవచ్చు. అంటే ఎక్కడ కూడా వుడ్ వుడ్ వర్క్ అయితే లేదండి. ఓకేనండి. కిచెన్లో మీకు ప్లెయిన్గా ఉంటుంది పైన సీలింగ్. ఓకేనండి. చుట్టూరు కూడా గ్రానైట్ ఫినిషింగ్తో ఇవ్వడం జరిగిందనమాట. అల్మార్లు ఇవ్వడం జరిగిందండి. పైన వస్తువులు పెట్టుకోవడానికి స్పేస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇది వచ్చి నూట డెబ్బై ఐదు గజాలండి. పడమర ఫేసింగు, రెండు కరెంట్ సర్వీసులు ఉన్నాయి, బోరు కూడా ఉంది.
అదేవిధంగా మరి ఫౌండేషన్ కూడా త్రీ స్టేర్స్కి సరిపడా వేయడం జరిగిందనమాట. G plus one plan approval. ఓకేనండి. సో మేము ఇవన్నీ చెప్తున్నాం కదండి, మరి మీరు ఇవన్నీ డైరెక్ట్గా వచ్చి చూసుకుంటే కనుక మీకు ఇంకా what is what అనేది అర్థమవుతుందండి. మీరు వచ్చేటప్పుడు కూడా ఫ్యామిలీ మెంబర్స్ ఫ్యామిలీ మెంబర్స్తోనే మ్యాక్సిమం విజిట్ చేయండి అండి. ఎవరైతే డెసిషన్ మేకర్ ఉన్నారో వారిని తప్పకుండా తీసుకుని రండి. ఓకేనండి. సో వస్తే కనుక మీకు క్లియర్గా చూపిస్తాము. అదేవిధంగా ఆ రేటు, అదేవిధంగా ఎంతవరకు వస్తుంది, అదేవిధంగా అక్కడ ఏవేవి వసతులు ఉన్నాయి అన్నీ కూడా మీరు గమనించవచ్చు డైరెక్ట్గా లైవ్లో. ఓకేనండి. సో రెండు సో ఇటు సోమవారపాడు వెళ్ళే హైవేకి, అదేవిధంగా Vijayawada హైవేకి కార్నర్లో మనకి హౌస్ అయితే ఉంటుందండి. ఓకే. సో రోడ్స్ అనేది ఇప్పుడిప్పుడే ఫామ్ చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ప్రజెంట్ అయితే కంకర రోడ్డు ఉంది. ఓకేనండి. సో కొంచెం డెవలప్ అవ్వాలి అంటే టైం అయితే ఖచ్చితంగా పడుతుంది. ఇదే లాస్ట్ హౌస్ అనమాట. ఓకేనండి. దీని పక్కన ఇంకా Construction చేసుకోవడానికి అవకాశం ఉంది. Thank you అండి. Thank you so much.